Indian spectacled cobra snake చూడురి. అయితే సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడానికి వచ్చిన. ఒకటైతే కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగారం మండల్ పత్తి కుంటలో అయితే పట్టడం జరిగింది. తర్వాత వచ్చేసి Indian spectacled cobra snake Karimnagar district Gangaram mandal లోకల్లో మన సురేష్ వారి ఇంటి కాడ అయితే పట్టడం జరిగింది. రెండు పాములను అయితే తీసుకుని వచ్చిన రిలీజ్ చేద్దామని. రిలీజ్ చేస్తా, చూస్తూనే ఉండరు. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. పాములు అయితే రిలీజ్ చేద్దాం. సురక్షితమైన అడవి ప్రాంతం, ఇక్కడ మాత్రం ఎలాంటి ఇండ్లు పొలాలు మాత్రం అయితే లేవు. మంచి అడవి ప్రాంతంలో వదిలివేయడానికి వచ్చిన. ఇక్కడ రెండు ఉన్నాయి పాములు, రెండు కోబ్రా స్నేక్లే. వీటిని అయితే రిలీజ్ చేసేద్దాం. ఇదైతే మినిమం కొంచెం శాతం అయితే బిగ్ సైజ్ ఉంది. ఇంకొకటి ఉంది ఇందులో. ఇదైతే కోపంగా ఉండైతే పడిగెత్తింది. Indian spectacled cobra snake చూడురి. ఇందులో మోషన్ చేసింది.